ఇప్పుడు మనం చూస్తుంది నాటు వెరైటీల్లో the best నాటు వెరైటీని అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. చుట్టుపక్కల హైబ్రిడ్కి కానీ నాటుకు కానీ పూర్తిగా వైరస్ కానీ నల్ల తామర పురుగు వచ్చేసరికి ఆ ఉధృతికి తట్టుకోలేకపోయినాయి. కానీ ఇక్కడ ఈ నాటు వెరైటీకి రైతు మెయింటెనెన్స్తో పాటు ఈ వెరైటీ అనేది వైరస్ని నల్ల తామర పురుగుని తట్టుకుంది అనటానికి ఎటువంటి సందేహం అయితే లేదు. మనం చూసుకున్నట్టయితే రాంకీ సీడ్స్ కంపెనీ వాళ్ళది చందు 99 అనే వెరైటీ ఇది మనం చూసుకోవచ్చు. చాలా చిక్కని కాపు మనం చూసుకున్నట్టయితే దగ్గర దగ్గరకు రావడం జరిగింది. ప్లస్ వచ్చేసరికి మనం కాపు చూసుకున్నట్టయితే చిక్కని కాపు ఇదిగో చూడండి. ప్లస్ ఇదిగో చిక్కని కాపు మనం చూసుకున్నట్టయితే వచ్చే ప్రతి కొమ్మకు కూడా చిక్కని కాపు పడతా ఉంది. ప్లస్ వచ్చేసరికి ఆ పూత వచ్చిన పూత వచ్చినట్టే మనకి కాయ అవుతా ఉంది చూడండి. ఇదిగోండి. చాలా వరకు తట్టుకుంది మనం చూసుకున్నాం. ఇదిగో చూడండి ఒక్కసారి కాపు మీకైతే ఇదైతే కొంచెం మొదట అదున రెండో అదును కూడా కాదు, ఇది మూడో అదును కూడా కాదు, నాలుగో అదును వేసిన తోట. అంటే దాదాపు అందరూ మొదట అదునులోనే వేస్తారు వర్షాలు పడ్డప్పుడు, కానీ ఈ రైతు మాత్రం నాలుగో అదునులో సెట్ అయింది వెరైటీ మనం చూసుకోవచ్చు. రెండు మూడు కంపెనీల వెరైటీలు వేసినా కానీ ఇది సెట్ అవ్వాల, కానీ ఈ వెరైటీ పొయ్యంగానే సెట్ అయింది మనం చూసుకోవచ్చు. కాపు కూడా చాలా చిక్కని కాపు మనం చూసుకున్నట్టయితే ఇదిగో కొమ్మలు తంతెలు తంతెలుగా వచ్చి వెంటనే కాయ అయిపోతుంది అని రైతు అయితే మనకి చెప్పడం అయితే జరిగింది. కాయ రంగు కూడా చాలా బాగుంది మనం చూసుకోవచ్చు. పచ్చికాయ పండుకాయ రెండు రంగు అయితే చాలా నీట్గా అయితే రావడం చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇదండి తోట పరిస్థితి అయితే. ఇదిగోండి రంగు చూడండి ఒక్కసారి, చాలా బాగుంది రంగు. ఇంకా ఈ నల్లి ఉధృతి లేకపోతే ఇంకా అధికంగా పండించడానికి అయితే రైతుకైతే అవకాశం ఉంది. కానీ నల్లి ఉన్నా కానీ ఏం చేయలేని పరిస్థితి. కాయ రంగు చూడండి ఒక్కసారి. ఓకే.